అలా మాడుకోండి, మాడుకుందాం.
అది నేను అదే చెప్తాను.
నువ్వెక్కడ చేయించావు? హీరోలో ఉన్నావా?
I all the same.
లేట్గా వచ్చాడు బాబు క్లాస్.
మళ్ళీ వెళ్ళి వస్తాను. Good morning.
Good
Good morning children, sit down, sit down, sit down. Uncle, పాపం స్కూల్లో పంపించేసి మీరు వెళ్ళిపోండి. అంకుల్, పాపం స్కూల్లో పంపించేసి మీరు వెళ్ళిపోండి. అంకుల్, ఓ స్టూడెంట్,
అంత మీ నాన్నగారు పోలికలు ఉంటే మాత్రం నేను నీకన్నా చిన్న కదా.
parent, parent, student, student.
Student.
So December 29th Bubble Gum exam release అవుతుంది. అదే సారీ, సినిమా రిలీజ్ అవుతుంది కదా. మీరు దాన్ని ఒక ఎగ్జామ్లో ట్రీట్ చేస్తున్నారు కాబట్టి మీకేవో కొన్ని స్పెషల్ సబ్జెక్ట్స్లో స్పెషల్ డౌట్స్ ఉన్నాయని క్లియర్ చేయడానికి నన్ను ఎస్కాట్ నుంచి మరి ఇక్కడికి పంపారు. అవేంటి ఎస్కాట్ అంటే అదొక ఊరు నాన్న, నీకు ఉంటుంది.
ఏ స్కాట్ మాస్టర్?
నీకేంటంటే తర్వాత తర్వాత క్వశ్చన్స్ ఉన్నాయి.
ఓకే,
మాస్టర్, ఇతను పడుకున్నాడు మాస్టర్.
సో నేను నైట్ లేట్ అయిందా ఏంటి?
నైట్ కొంచెం అయిపోయిందండి.
ఎక్స్క్యూజ్ మీ, హలో, ఈయనెవరు? ఆంధ్ర రణబీర్ కపూర్ uncle, hello, animal, stay stay away. సినిమాలో కూడా అంతేనా? ఓకే. సో ఈ సినిమాలో మీకున్న స్పెసిఫిక్ సబ్జెక్ట్స్లో డౌట్స్ క్లియర్ చేసే ముందు అసలు సినిమా గురించి నేనే అర్థం చేసుకున్నానో తెలియాలి కదా. నాకు అది అర్థమైతేనే కదా మీకు అర్థంగానే చెప్పొచ్చు. మీరేంటి క్యాప్ కంటిన్యూటీయా? బ్యాట్ అక్కడ పెట్టారండి. ఓకే, మ్యూజిక్ డైరెక్టర్ అనుకోండి, సౌండ్ ఒకటే చేస్తున్నాడు, మాట్లాడట్లేదు. వెల్ ఎనీవేస్, 29th ఎగ్జామ్కి మీరు ప్రిపేర్ అవ్వాలంటే నా దగ్గర జస్ట్ 5 క్వశ్చన్స్ ఉన్నాయి. మీరు 10 మంది ఉన్నారు కాబట్టి మనకు 50 ఆన్సర్స్ వస్తాయి. సో ఫస్ట్ రౌండ్ ఏంటంటే ఎందుకు, ఏమిటి, ఎలా. అసలు మీ ఉద్దేశంలో బబుల్ గమ్ ఎందుకు, ఏమిటి, ఎలా? నీ ఫేస్లో ఒక ఎక్స్ప్రెషన్ ఎప్పుడు అలాగే ఉంటుంది, ఎందుకు, ఏమిటి, ఎలా అని. అమ్మ నిన్నే అమ్మ.
నన్ను సారీ సార్,
ఓకే, ఫస్ట్ నువ్వు చెప్పు.
నాకు ఎక్కువ క్వశ్చన్స్ వేస్తున్నారు సార్.
ఈ క్వశ్చన్ అందరికీ వేస్తానమ్మా, నీ ఒక్కదానికే కాదు, అందరికీ.
ఫాదర్ కంప్లైంట్ చేస్తావా?
అందరికీ.
ఫాదర్.
ఫాదర్ కంటే సడన్ గా డాడీ అంటున్నా.
సార్, this గై గోకుతున్నాడు సార్.
ఆహా, పక్కన అమ్మాయిని పిలవమంటున్నాడు.
అమ్మ, నేను అడిగింది ఏంటి, నేను చెప్తుంది ఏంటమ్మా? నేను ఏమన్నానంటే బబుల్ గమ్ ఎందుకు, ఏమిటి, అలా అన్నాను. మీరైతే ఏం చెప్పాలి? ఆ అబ్బాయిని ఇంట్రడ్యూస్ చేయడానికో లేకపోతే నన్ను హీరోయిన్ చేయడానికో, అంటే నీకేమర్థమైందో అది. అందుకని ఈ అబ్బాయి నన్ను గోపుతున్నాడు, ఈవిడ ఫోన్ నెంబర్ అడుగుతుంది, మా ఇంట్లో ఉల్లిపాయలు అయిపోయినాయి, ఇవన్నీ అంటే కష్టం కదా.
మాస్టర్, ప్రాబ్లమ్స్ చెప్పుకోవచ్చు కదా మాస్టర్.
అది వేరే క్లాస్ రా. ఇదేంటంటే మీకున్న ప్రాబ్లమ్స్ నేను క్లియర్ చేయడానికి వచ్చాను. అలాగే నువ్వు మొత్తం అన్ని ప్రాబ్లమ్స్ చెప్పకూడదు. ఈఎంఐలు, ఫైనాన్స్ ఇవన్నీ ఏంటవి?
ఓన్లీ సోషల్ మేడం కి చెప్తాడంట ప్రాబ్లమ్. ఓన్లీ సోషల్ మేడం కి ప్రాబ్లమ్.
అరే మీ ఇన్సైడ్ జోక్స్ ఉంటే మీరు వాట్సాప్లో మాట్లాడుకోండి, ఈ వీడియోలో కాదు. ఓకే, నువ్వు చెప్పమ్మా.
నా పేరు జాన్వి సార్.
ఇంట్రొడక్షన్ అడగలేదురా, ఎందుకు ఇందాకటి నుంచి వాయిస్తున్నారు కదా మీరు, మీరు చెప్పండి. అది
బబుల్ గమ్ అన్నది సూపర్ లవ్ స్టోరీ. ఏంటి అన్నది చెప్పా. నా మనసుకి అండి చాలా దగ్గరైన స్టోరీ.
బాగా హత్తుకుందా?
రవికాంత్ పేరేపు రాసాడు, కంప్లీట్ చేయలేదు.
Ravikanth Perepu and love stories are love story.
ఆర love story match made in heaven.
అది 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 ఇలాంటి వస్తా ఉంటే just save it for later. Yeah, next.
ఎలా ఎలా ఏముంది, నరేట్ చేసాడు, కొట్టాడు మ్యూజిక్ అంతే.
ఎలా అంతే. అసలు నిజంగా ప్రాసెస్ అంత ఈజీ అయితే సూపర్ సార్ అసలు.
Beautiful master.
Beautiful master. Suresh Raghutu, the man behind the camera, మీకెందుకు ఏంటి ఎలా?
మంచి యూత్ఫుల్ లవ్ స్టోరీ.
మన యూత్ మరి ఈయనేంటి అంటే
మన యూత్.
భూత
ఏ you muddy fellow, what you think this doing prank sir?
Sorry sir,
Yeah, you tell me what, who, why.
sorry sir. ఎందుకంటే రవి అన్న స్క్రిప్ట్ రాసుకుంది సార్, దాంట్లో క్యారెక్టర్
ఆయన ఎందుకు రాసుకున్నాడు అని అట్లా నువ్వెందుకు చేసావు అంటున్నా.
అంటే మరి ఎందుకంటే అంతే కదా సార్,
ఆయన రాసుకున్నందుకు. అలాగైతే ఆయన తెల్లవారు లేచినందుకు, పని తోముకున్నందుకు అవి కాదు కాదు మరి చెప్పు.
అవి అన్నీ కాదు సార్, బబుల్గమ్ వరకు.
కన్వెన్షనల్ మాటలు వద్దు, క్రియేటివ్ మాటలు చెప్పు.
ఎలా అంటే ఆడిషన్ చేసినాం సార్, తర్వాత వర్కౌట్ అయింది
ఆడిషన్ చేసావా? ఓ నెక్స్ట్ చెప్పమ్మా.
సార్. అది అయిపోలేదు సార్.
నీది అవ్వలేదు ఇంకా, చెప్పు చెప్పు చెప్పు.
ఎలా బాగా వచ్చింది సార్, మంచి ఎంజాయ్.
ఎలా ఎలా అంటే నీకు ఆఫర్ ఎలా వచ్చిందని, సినిమా ఎలా వచ్చిందని కాదు.
ఆఫర్ ఫోన్ చేసింది సార్,
ఫోన్ ఓకే. ఆయనకి ఎంత అయింది? రూపాయన్నర?
నాకు తెలియదు సార్.
కాదు కాదు తెలీదా? ఓకే ఫోన్ లేదు. అది లేకపోతే చెప్పేవాడు ఏమో దీనికి ఎలా వచ్చిందంటే రూపాయన్నర వల్ల వచ్చిందని చెప్పి.
పోల్చుకోవడానికి అనుకుంటే మాస్టర్ దాంట్లో
అది మీ కాలంలో సార్, ఇప్పుడు ఫ్రీ కాదు
అంకుల్
సార్ నాది ఆన్సర్ సార్. నాకు డౌట్ సార్, మీ అద్దాలకి గ్లాసెస్ ఉన్నాయా సార్?
అది తర్వాత నాన్న, ఫస్ట్ రౌండ్ అయిపోయి. లేవు లేవు, రిఫ్లెక్షన్ పడుతుంది. ఇదే బేసిక్స్ ఆఫ్ సినిమా అంటే తెలియాలి నీకు.
తెలియదు సార్, అందుకే అడిగాను sir.
What is bubble gum mean for you? Pass pass చేయాలంటే ఫస్ట్ ఏదో ఒకటి వాగాలి, చెప్పాలి, అప్పుడు పాస్ చేయొచ్చు. ఇలా చేసి డైరెక్ట్గా ఫెయిల్ చేసేది.
What is Bubblegum? Bubblegum is a movie.
Yes, say
Sir, can I say, sir? Sir, Bubblegum is very special to me, sir.
okay, you googled it right?
It's very close to my heart.
Very intelligent.
Sir, very intelligent, sir.
Yeah, back bench students are waiting.
Master మా వాళ్ళు క్వశ్చన్ అడుగుతాను
Okay, sir.
అంటే వాళ్ళు బ్యాక్ బెంచర్స్ కాబట్టి కామ్ కూర్చుంటున్నారు, వాళ్ళు అలాగ అడగట్లేదు
మాస్టర్.
మాస్టర్ మీకు పార్షాలిటీ ఎక్కువ అవుతుంది మాస్టర్.
కదా.
మీరు అమ్మాయిలు అడుగుతున్నారు, అబ్బాయిలు అడగట్లేదు.
మాస్టర్
ఇందాక నుంచి బ్యాక్ బెంచ్ లో కూర్చున్న వాళ్ళని ఈజీగా తీసుకోవద్దు, వాళ్ళే రేపటి ఫ్యూచర్.
అవును అవును, ఎల్లుండా చాకులు అంటే రోషన్.
మాస్టర్
సో నువ్వు చెప్పు, బబుల్ గమ్ అంటే ఏంటి?
మిమ్మల్ని స్కూల్లో చూసి, మీ లవ్ స్టోరీస్ చూసి మాకు కూడా ఒక లవ్ స్టోరీ చేయాలనిపించింది మాస్టర్.
మీ హెయిర్ స్టైల్ చూసి, మీ హెయిర్ స్టైల్ చూసి
మీ హెయిర్ స్టైల్ చూసి అలా జుట్టు పెంచుకోవాలనిపించింది మాస్టర్ నాకు కూడా.
అరే ఇది సుందరం మాస్టర్ ప్రమోషన్ కాదురా, బబుల్ గమ్ ప్రమోషన్ రా. ఆ సినిమా గురించి చెప్పండి రా.
అదే మాస్టర్, అలా లవ్ అని ఎక్స్పీరియన్స్ చేద్దామని, మళ్ళీ జనాలకి లవ్ అని చూపిద్దామని.
లవ్ ఎక్స్పీరియన్స్ చేయాలంటే సినిమా చేయాలనుకున్నావా? ఎందుకు 2-3 టేకులు తీసుకొచ్చానా?
అలా అలా కాదు, అలా కాదు అంటే జనాలకి లవ్ అంటే యూత్ లో ఎలా ఉంటది మాస్టర్ అంటే ఇప్పుడు
జనాలకి లవ్ అంటే యూత్ లో ఎలా ఉంటుందని నువ్వు ఒక సినిమా తీసి చెప్పాలనుకుంటున్నావు.
అది రవికాంత్ క్లాస్ చెప్పాడు మాస్టర్.
అది రవికాంత్ రాశాడు, సరేలే, నువ్వు యాక్ట్ చేసావు కదా.
అవును master.
You can only write, you can create. మీరు చెప్పండి.
అదే మాస్టర్, మిమ్మల్ని రోజు చూసి చూసి మాకు అలా
నన్ను రోజు ఎక్కడ చూసి? నేను ఏమైనా డైలీ సీరియల్ వస్తానా? రోజు చూసి చూసి ఎక్కడ చూసావు?
క్లాస్లో క్లాస్ లో మాస్టర్.
ఎక్కడ? ఏ క్లాస్ లో?
ఈ క్లాస్ లో మాస్టర్.
ఈ క్లాస్ లో అబ్బాయి క్యారెక్టర్ లో ఉన్నట్టున్నాడు. ఓకే సరే. డైరెక్టర్ అంకుల్
మాస్టర్ చెప్పండి మాస్టర్.
మీకేంటి బబుల్ గమ్ ఎందుకు ఏమిటి ఎలా చెప్పు. ఏ ఇన్ఫ్లుయెన్స్ లేకుండానే రాసావా?
మీరు వింటారంటే చెప్తాను మాస్టర్.
వింటాను, ఇందాక నుంచి ఎవరు చెప్పట్లేదు.
మీరు చెప్పనివ్వట్లేదు మాస్టర్.
చెప్పనట్లేదు.
బబుల్ గమ్ ఏంటి అంటే అమ్మాయి పేరు జాన్వి, ఈ అబ్బాయి పేరు ఆది.
ఓకే.
ఈ అబ్బాయిది వీళ్ళ ఫాదర్ది చిన్న చికెన్ షాప్ బిజినెస్.
ఓ.
వాళ్ళ ఫాదర్ బాగా మంచి లోడెడ్ పైసలు ఉన్న బాబు. ఓకే, వీళ్ళిద్దరు కలుస్తారు.
ఆ చికెన్ కి బబుల్ గమ్ వేసి కొడుతుంటారా?
లేదు లేదు మాస్టర్, లేదు మాస్టర్, అదేం లేదు, అదేం లేదు.
ఓకే, నార్మల్ అదే.
బబుల్ గమ్
అన్యూజువల్ సర్కమ్స్టాన్సెస్ లో ఈ అబ్బాయి డీజేగా పనిచేస్తుంటాడు మాస్టర్.
ఓకే.
ఒక డీజేకి అసిస్టెంట్ అనమాట.
ఓకే.
ఓకే,
ఏమంటే చెప్పేస్తున్నానండి.
నేను ఎంత చెప్పాలో అంతే చెప్తాను కదా మాస్టర్.
ఓకే ఓకే సరే.
ఓకే, సో ఈ అబ్బాయి ఒకరోజు మ్యూజిక్ ప్లే చేస్తుంటే ఈ అమ్మాయి కనిపిస్తుంది మాస్టర్ క్రౌడ్ లో. ఈ అమ్మాయి బాగా నచ్చుతుంది మాస్టర్.
ఆ అబ్బాయి మ్యూజిక్ ప్లే చేస్తే చాలా మందికి నచ్చలేకున్నాడు ఆయన
కదా మాస్టర్. ఈ అమ్మాయికి నచ్చడంలో తప్పులేదు కదా.
అవునవును.
అప్పుడు మా వాళ్ళు జాన్వి అది లవ్ లో పడతారు మాస్టర్.
ఓకే.
లవ్ లో పడిన తర్వాత బబ్బులో మాస్టర్. ఇలా లవ్ లో పడ్డారు, ఏంటి?
కానీ బబుల్ గమ్ అంటుకుంటుంది.
ఇలా పడ్డారు, బబుల్ మాస్టర్.
బబులు పడ్డారు,
బబుల్.
అంతే మాస్టర్, అంతే.
బాగుంది.
They are talking master.
Excuse me, hello.
Sorry, sorry, sir, sorry.
ఆ ముద్ర పేరేంటి?
అపాన వాయు ముద్ర.
అపాయ వాయువులు రాకుండా ఉంటే చాలు.
మీరు వేయండి.
Hello, excuse me uncle. Hello hello, what's happening? Data sharing.
Sir, they're saying something, sir.
flames వేస్తున్నారు master.
Flames.
Flames master.
Hey
Okay, on that note, మీలాంటి young and humble and nimble and noble students కి నేను ఒక అడ్వైస్ ఇద్దాం అనుకుంటున్నాను.
Master మీకు వచ్చారు.
చెప్పండి మాస్టర్.
లవ్ అనేది ఇలా కాదు కాదు, ఇదిగో ఇలా అలాంటిది ఇలాంటిది అని చాలా మంది మీకు చెప్పే ఉంటారు కదా.
బబుల్ గమ్
వాటిల్లో the worst advice ఏంటి, the best advice ఏంటి, మీరు అందరూ నాకు ఒకటి చెప్పారు అనుకోండి, నేను క్యూములేటివ్ గా నేను దాన్ని యావరేజ్ తీసి చెప్తాను.
అసలు రిలేషన్షిప్లోకి వెళ్ళొద్దని చెప్పారు మాస్టర్, అదే వరస్ట్ అడ్వైస్.
అది వరస్ట్ అడ్వైజ్, అది బెస్ట్ అడ్వైస్.
మరి
ఏం మాట్లాడుతున్నా?
లేకపోతే ఎక్స్పీరియన్స్ ఎట్లా చేస్తాం మాస్టర్?
అది కరెక్టే.
అదే వరస్ట్ అడ్వైస్.
సో మీరు వెళ్ళారా వెళ్ళలేదు అందుకే?
వెళ్తాం కానీ మాస్టర్, వెళ్ళకపోతే ఇట్లాంటివి బాగా తీయలేము.
అవును అవును, అందులో ఎలాంటి సినిమా లేదు అసలు. ఈ సినిమా మీ ఆగమ్మా, your chance will come రా.
Master, master, నేను చెప్తాను. Okay master.
Already your heroine in the film. How many scenes you have?
More, sir.
See, you haven't even counted so many.
Okay, okay.
Wait, wait, this promotional video నా, hero is there నా. నువ్వు చెప్పు, నీకు వచ్చిన Worst relation.
Master, you should come this side.
వస్తాను, మీరు students, hall టికెట్లు ఉన్నాయి.
Okay. They will say off my answers, master.
They will say off your answers.
Master నన్ను
Let them.
This guy knows my
అడగట్లేదు master.
See, they're feeling bad, ma.
Okay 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 sir.
He's crying. See, he's Bujji boy.
Okay, sorry sorry Bujji.
Yeah.
Don't cry డా.
Okay. <laughs>
Master love చాలా అందంగా ఉంటది, భలే ఉంటది అని చాలా మంది చెప్పారు మాస్టర్. అది worst, అదే Worst advice master.
Worst advice ఏంటి? అదే వరస్ట్ అడ్వైస్ కదా.
తర్వాత ఒకరు వచ్చి నాకు ఈ లవ్ అంతా బబుల్ గమ్ లాంటిది, ఫస్ట్ తీయగా ఉంటది, తర్వాత చెప్పగొత్తది, దవడలు వస్తాయి, తర్వాత కింద అతుక్కుంటది, మీద అతుక్కుంటది, లోపలికి వెళ్ళి పులిసిపోతుంది,
నవిలితే పోద్ది. ఎవరు చెప్పిన యూజ్లెస్ ఫెలో
పేగులు చూపిస్తుంది.
ఆ పేగులు చుట్టేసుకుంటది.
ఎవరది?
అది యూస్లెస్ ఏంటి మాస్టర్, అది బెస్ట్ అడ్వైస్ మాస్టర్.
అదే బెస్ట్ అనిపించిందా నీకు?
అవును మాస్టర్,
ఓకే, ఎందుకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా?
అంటే మిమ్మల్ని చూసి నేర్చుకున్నా మాస్టర్.
నన్ను ఎక్కడ చూసేవాడు అర్థం కాదు.
రోజు క్లాస్ చూస్తున్నా మాస్టర్.
నన్ను మా మమ్మీ డాడీ కూడా ఎంత చూసాను. సరే
ఎస్ మాస్టర్.
మాస్టర్, నువ్వు చెప్పు మాస్టర్, నువ్వే పెద్ద లవ్ మాస్టర్.
లేదు మాస్టర్, అంత లేదు మాస్టర్,
వైజాగ్ లో ఎలాగుండేది తెలుసా మీ డైరెక్టర్ది హవా?
వైజాగ్ లో లవ్వులు, రవికాంత్ కలలు.
నేను చెప్తా.
అంత లేదు మాస్టర్. నాకు ఇప్పుడు పెళ్ళి అయిపోయింది కాబట్టి పెళ్లి తర్వాత వచ్చే వర్స్ట్ అడ్వైస్ చెప్తాను మాస్టర్.
ఎందుకు నేను అడిగేది రిలేషన్షిప్ టైంలో చెప్పు. నువ్వు పెళ్ళి అయిపోయిన తర్వాత సినిమా తీసావా? కాదు కదా.
అంతే,
రిలేషన్షిప్ టైంలో సినిమా తీసాడు మాస్టర్.
నువ్వు రిలేషన్షిప్ అడ్వైస్ చెప్పు, అందరికీ ఒకటి నీకు ఒకటా చెప్పు.
పెళ్ళి అయిపోయింది, వచ్చిన వర్స్ట్ అడ్వైస్ తమ్ముడు తమ్ముడు ప్యాకెట్ ప్యాకెట్ అని అడ్వైస్.
తమ్ముడు
ఆహా, లవ్ లో చెప్పాలి మనం.
అది రిలేషన్షిప్ లో ఎందుకు వచ్చింది?
లవ్లోని రిలేషన్షిప్లోనే అంటే లవ్ చెయ్యి కానీ నీ ఇష్టం వచ్చింది చెయ్యి అని వర్స్ట్ అడ్వైస్.
నీకు ఏమన్నా డబ్బులు ఇవ్వాలా? అది తమ్ముడు తమ్ముడు ప్యాకెట్ ప్యాకెట్ కాదు సార్, దాని ఉద్దేశం కాదు సార్.
అంటే తమ్ముడి పైన ఫోకస్, తమ్ముడి పైన ఫోకస్ కాదు,
సరే మీరు కాసేపు తమ్ముడు ప్యాకెట్
Master girls అడగండి మాస్టర్.
కాదు మాస్టర్, చెప్తా మాస్టర్, చెప్తా వర్స్ట్ అడ్వైస్ చెప్తాను.
తమ్ముడితో ఆట ఆడాలి
ఇది ఇదే కదా ఫస్ట్ అడ్వైస్.
మాస్టర్. నాకు అర్థమైంది ఏంటంటే తమ్ముడితో ఆట ఆడాలి.
అవును.
కాదు కాదు, వర్స్ట్ అడ్వైస్ ఏంటంటే వర్స్ట్ గా బిహేవ్ చేయొద్దని మాస్టర్.
చీచీ,
అంటే వర్స్ట్ అడ్వైస్ ఏంటంటే వర్స్ట్ గా బిహేవ్ చేయకాదు. వర్స్ట్ అడ్వైస్ ఏంటంటే
ఒకళ్ళే అందరినీ ప్రేమించు.
అది వర్స్ట్,
అది మంచి అడ్వైస్.
మీరు నలుగురు కోసం పుట్టినట్టున్నారండి.
అది బెస్ట్ అడ్వైస్ అండి. బెస్ట్ అడ్వైస్ ఏంటంటే ఒక మహాత్ముడు మాకందరికి హితబోధ చేశారు, మనం ఒకరి కోసం పుట్టలేదు, నలుగురు కోసం పుట్టే ఉన్నారు.
అవును, మీరు షార్ట్ ఫిల్మ్ కూడా చేశారు కదా మ్యాక్స్ మహాత్ములు అని చెప్పి,
లేదు
అందులో యాక్టింగ్ చేశారు కదా మీరు.
తెలీదే దేని గురించి మాట్లాడుతున్నారు,
అరే ఈ వీడియో రిలీజ్ అయ్యాక కిందన కామెంట్స్ లో దేఖలేంగే.
కమల్ హాసన్
దేని గురించి మాట్లాడుతున్నారు మాస్టర్?
ఒక మహాత్ముడు గురించి
అది లేదా ఏంటి ఇప్పుడు యూట్యూబ్ లో?
లేదు మాస్టర్.
అవునా?
Next question master.
Confidence. Next ladies దగ్గర నుంచి ఆరాట పడుతున్నారు, ఒకసారి వాళ్ళు అడిగేసి తర్వాత లేడీస్ మ్యాన్ దగ్గరికి వస్తాను.
మాస్టర్ నన్ను అడగలేదు మాస్టర్.
ఓకే,
ఓకే,
రిలేషన్షిప్ లో బెస్ట్ అడ్వైస్ ఏంటంటే మా పేరెంట్స్ చెప్పారు ఎవరిని ప్రేమించొద్దని.
ఓకే, వాళ్ళ రిలేషన్షిప్ లోనేమో
ఓ ఏంటో కానీ నాది అండ్ ఆహా తెలీదు.
కాదా? మీ రిలేషన్షిప్ లోనే. ఓకే, మీ రిలేషన్షిప్ వాళ్ళకి తెలుసు? తెలీదు, కానీ ఎలా చెప్పారు?
అంటే
ఇప్పుడు తెలిసిపోతుంది మాస్టర్.
అదే చెప్పు.
వచ్చిన బెస్ట్ అడ్వైస్ ఏంటంటే
కాదు, ఇంకా వరస్ట్ అడ్వైస్ అవ్వలేదు దానికి.
అదే జస్ట్ ప్రేమించకూడదు అన్నారు. అంటే వయసులో ఉన్నప్పుడు
ఎవరైనా అలాగే చెప్తారు కదా. ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళు వెళ్ళి బాగా చదువుకున్నాను, ఫిజిక్స్ అయ్యి చూడు, మంచి అమ్మాయిని చూసి ప్రేమించని చెప్తారా ఏంటి? లేదు కదా.
అదే వచ్చిన best advice.
Best worst advice అంటే లేకపోతే ఎరగదీస్తుందని మేము బయట.
Best worst advice అది వర్స్ట్ అండి.
అంటే మామూలుగా రిలేషన్షిప్స్ నేను ఏదేదో మాట్లాడట్లేదు, నువ్వు చెప్పు.
మీరు ఏదేదో మాట్లాడుతున్నారు మాస్టర్,
అయ్యో నువ్వు అసలు అప్పుడు రిలేషన్షిప్ లో లేవా?
అలా అడగండి మాస్టర్.
చెప్పిన మాట విన్నావా లేదా?
విన్నాను మాస్టర్.
విన్నావా? రికార్డ్ అవుతుందని చెప్తున్నావు కదా అలాగే. సరే, బెస్ట్ అడ్వైస్ చెప్పు ఇప్పుడు.
ఇజ్జత్ ఇచ్చిపుచ్చుకోమన్నారు మాస్టర్.
ఎవరు? శ్రీచరణ్ పాకాల గారా?
అవును, బెస్ట్ అడ్వైస్
ఓహో, ఇంకా చాలా చెప్తారు ఆయన, జాను ఇవన్నీ కూడా. అలా ఆయన చెప్పినవన్నీ హబీబీ జిలేబీ ఇలాంటివన్నీ చెప్తారు ఆయన.
హబీబీ జిలేబీ అని కూడా చెప్పారు మాస్టర్.
వినేవన్నీ నిజాలు అనుకోకమ్మా, రైమింగ్ బాగుంటుంది అంతే.
రైమింగ్ బాగుంటుంది కానీ టైమింగ్ కూడా బాగుంటుంది.
ఇది ఉండదు, ఎడిట్లో తీసేస్తారు. ఇది మీరు వేస్ట్ వేస్ట్, ఇది ఉండదు.
సమస్య లేదు, ఇది ఉండాలి. This can be edited.
సరే, యానిమల్ చెప్పండి, what is the worst and best relationship advice?
worst advice ఏంటంటే ఒకరిని ఎందుకు ప్రేమించడం, ఆ టైంలో నలుగురిని ఐదుగురు కూడా ప్రేమించవచ్చు కదా.
అని అది worst?
Worst advice, worst advice.
Worst. Okay
మంచి అడ్వైస్ అంటే ఒకరిని ఒక టైంలో ఒక మనిషిని ప్రేమించు.
ఓకే
మరి అది మీరు ఫాలో అయ్యారా?
అవుతారు.
ఓకే, అవ్వాలి, అవ్వతే కరెక్ట్. సరే, అందరినీ అడిగి నేను అడగలేదని మళ్ళీ ఫీల్ అవుతావు. అడుగు, చెప్పు.
అక్కర్లేదు, నన్ను అడగద్దు. షూ వేసుకున్నా.
ఈ క్లాస్లోకి ఎవరు రానిచ్చారో వాళ్ళతో నేను కాసేపటి తర్వాత మాట్లాడతాను.
నువ్వు చెప్పాను.
బుజ్జి చెప్పరా, రిలేషన్షిప్స్ లో మునిగి తేలిన వాడివి.
పానీపూరిలో ఆలు
పొద్దున్న లెగిస్తే వాడు రిలేషన్షిప్స్ లో మొఖం కడుక్కుంటాడు అని చెప్పి చెప్పరా.
సమోసా.
మాస్టర్, నాకు వచ్చిన వరస్ట్ రిలేషన్షిప్ అడ్వైజ్ పెళ్లి చేసుకోమని మాస్టర్.
ఎవరి దగ్గర నుంచి?
చాలా మంది అలాగే చెప్పారు.
ఒకసారైనా చేసుకోవాలి, అదైతే నిజమే.
కిరణ్ కూడా అది వరస్ట్ అడ్వైజ్ అనుకుంటున్నా.
కిరణ్ కూడానా?
కిరణ్ కూడా పెళ్లి చేసుకోవద్దు అన్నాడు.
చేసుకున్నాడు కదా తను. చేసుకున్న వాళ్ళు అందరూ చెప్తారు రా.
అవును, చేసేసుకోమంటాడు కిరణ్.
అవును, అది వర్స్ట్ అడ్వైస్.
అది వరస్ట్ అడ్వైజ్.
ఎందుకు అలా ఫీల్ అవుతున్నావు అంటే చేసుకుంటేనే కదా తెలిసేది.
చేసుకోమన్నాడు కదా మాస్టర్. అదేదో
నీ కాఫీ అంటే ఇష్టమా తాగితేనే కదా తెలిసేది.
అడిగింది నిన్ను, అడిగింది నిన్ను, అది కూడా
ఇది అంతే,
అంటే ఏదో
రిలేషన్షిప్ గురించి.
రిలేషన్షిప్ పెళ్ళ బాధ్యతలు అంటే ఇష్టమా లేదా అనేది ఒకసారి చేసుకుంటేనే తెలుస్తుంది.
అది చూస్తే తెలుస్తుంది కదా.
చూస్తే తెలిసేది వేరమ్మా. ఇప్పుడు నువ్వు కూల్ డ్రింక్ చూడడానికి నువ్వు తాగడానికి వేరు ఉంటుంది కదా. తాగితే చల్లగా అని వస్తుంది అది. చెప్పు, బెస్ట్ ఏంటి?
బెస్ట్ అయితే మాత్రం అసలు లవ్ చేయొద్దు అన్నారు.
అసలు పెళ్లి చేసుకోవద్దనా? లవ్ చేయొద్దనే? సెల్ఫ్ లవ్ చేసుకోవాలా? ఓకే, అదే సెల్ఫ్ లవ్ is anything అంటావు.
ఆత్మ.
Self love is.
బుజ్జిగాడికి ఇంటికి వెళ్ళిన తర్వాత ఉంటుంది మాస్టర్.
అవునవును, వాడికి ఎక్కడున్నా సరే ఉంటుంది. కిరణ్ NM.
అన్నా Master, worst advice అయితే నువ్వు ఎప్పుడు తగ్గొద్దు, అమ్మాయి కన్నా పైన ఉండాలి, అసలు తగ్గొద్దు.
అరే అది వరస్ట్ అడ్వైస్ అని రియలైజ్ అయ్యో చూడరా, I'm proud of you రా నిజంగా.
మనదే
ఇప్పుడు క్లాప్స్ కొట్టండి.
అది వరస్ట్.
Very good.
Best advice ఏంటంటే టైం ఇవ్వాలి మన రిలేషన్షిప్, మనం టైం ఇవ్వాలి, అది బెస్ట్ అడ్వైస్ అనిపిస్తుంది.
టైం ఇవ్వాలి దేనికన్నా సరే రిలేషన్షిప్కి. ఇది ఈ క్లాస్లో వాడు topper.
Yes.
నుంచో. Okay, moving on to next round. Next round ఏమన్నా మాట్లాడతారా లేకపోతే ఇలాగా మొలసిస్ వచ్చినట్టు అలాగే?
మాట్లాడతాను.
మీకు వచ్చిన అడ్వైస్లు బెస్టా వర్స్ట్ అని చెప్పే ముందు 95% చాలా వర్స్ట్ వచ్చాయి. సో అలాంటివన్నీ ఎక్కడ పడితే అక్కడ ఎవడ పడితే అక్కడ చెప్పింది వినకుండా మనకి ఏది కరెక్ట్ అనిపిస్తుందో ఏది చేయాలో అదే చేయండి. ఇది నా advice.
Okay master, okay master,
okay, ఇది బెస్టా worst అనేది
Thank you master, thank you.
thank you, thank you master.
Thank you master.
Okay, it's okay, ఎక్కువ చేయకండి. నెక్స్ట్ ఇప్పుడైతే మరి మన సినిమా 29th December release కదా. మీరు if you were to sell a bubble gum on December 29th, మన సినిమాని మీరు మన సినిమాకి రండి అని ఇన్వైట్ చేయాల్సి వస్తే ఎవరెవరు ఎలా చేస్తారు?
29 bubble gum release అవుతున్నది, తప్పకుండా థియేటర్కి రండి, థియేటర్లోనే చూడండి.
ఓకే,
ఎందుకంటే బెస్ట్
సీట్ల మీద కూర్చున్న తర్వాత ఏమవుతుందో చెప్పు.
అది చెప్పు, అది చెప్పమంటే రండి పార్క్ చేయండి, బండి సైడ్ స్టాండ్ చేయండి, ఇవన్నీ నాకు
రండి కూర్చోండి, సీట్లు ఇరుగుతాయి, థియేటర్ దద్దరిల్లిపోద్ది.
అది అది
బబుల్ గమ్ చిగుర్లకు ఎంత మంచిదో మా సినిమా హార్ట్ అంత మంచిది.
ఓకే, కాన్సెప్ట్ బాగుంది కానీ కంటెంట్ లో చిన్న మిస్టేక్ ఉంది. బబుల్ గమ్ చిగురులకు మంచిది, బబుల్ గమ్ కాదు టూత్ పేస్ట్.
అది టూత్ పేస్ట్.
అంటే
అది టూత్ పేస్ట్
అంటే జాలైన్ వస్తుంది మాస్టర్ మంచిగా.
బబుల్ గమ్ తింటే. ఓకే, యానిమల్
బబుల్ గమ్కి వెళ్ళండి, బేబీని పడగొట్టండి.
గలగల పారుతుంది గోదావరి అలా.
ఆ సినిమా ఇది కాదు.
లేదు లేదు లేదు, 29th release అవుతుంది బబుల్ గమ్ ఇలా.
ఓకే ఓకే
థియేటర్లా
షాక్ అయిపోయారా మాస్టర్?
బబుల్ గమ్ రిలీజ్ అవుతుంది థియేటర్లా.
ఓకే
29th December bubble gum నవ్వులుతూ ఉండిపోతారు.
ఓకే, చిటికలు చిటికలు.
బబుల్ గమ్ చూడండి, దవడలు సెట్ చేసుకోండి.
ఓకే రోషన్.
సో బబుల్ గమ్ ఎందుకు చూడాలి అంటే ఇది చలికాలంలో చలి ఉంటది కాబట్టి రవికాంత్ వెచ్చవెచ్చగా థియేటర్లు తయారు చేశాడు అనమాట.
అదే డేసీ లేకపోతే ఏంటి?
అలా
మీకే చెమటలు పడతాయి కొంచెం.
నాకు ఆల్రెడీ పడుతున్నాయి సార్.
సో దానికోసం బబుల్ గమ్ థియేటర్లో చూస్తున్నారు.
అందుకోసం చూడాలంట అది.
అవును
నాకు యాక్చువల్లీ ఒక సాంగ్ చూపించాడు. ఓకే సరే, అదే అసలు నిజంగా ఆ విషయంగా అయితే మీరు బబుల్ గమ్కి ఎందుకు రావాలో నేను తర్వాత చెప్తాను మీకు ఆడియన్స్కి.
కట్టేస్తారు.
నువ్వు చెప్పు.
December 29 bubble gum cinema release అవబోతుంది. ఇది మీ ఫేవరెట్ బబుల్ గమ్ అవబోతుంది. యూజువల్లీ మనం చెప్పు కింద వాటి కింద అంటుకుంటే మనం చిరాకు పడి పడేస్తాం కదా, కానీ ఇది అంటించుకోవాలనిపిస్తుంది వచ్చి ఒకసారి చూసాను.
కానీ ఇదొక అది క్లాస్ టాపర్ అనిపించుకున్నాడు మా వాడు.
Thank you master, thank you, thank you,
నిజంగా ఈ రౌండ్ మాత్రం నువ్వే విన్నర్వి.
thank you master.
ఎందుకంటే నీకు లవ్ గురించి అన్నా, బబుల్ గమ్ముల గురించి అన్నా, ఈ నవలడాలన్నా వదలాలన్నా నీకు మంచి
నిన్ను నవ్వలేడు భయ.
మీతో తిరిగే మాస్టర్ చెడిపోయాను, లేకపోతే ఉద్యోగం చేసుకున్నాను ఎక్కడో.
ఎక్స్పీరియన్స్ వద్దు మాస్టర్.
నేను
మాస్టర్ మీ ముందు మేము ఎంత మాస్టర్, వద్దు.
నెల జీతం తెచ్చుకుంటూ శుభ్రంగా ఉద్యోగం చేసుకున్నాను మాస్టర్.
అయ్యి బాబాయ్ మీరే, అయ్యి బాబాయ్, అవును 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 అవును,
మీతో సావాసం చేసి ఇలా చెడిపోయాను.
ముందు నవ్వులేవాడు తర్వాత మనల్ని నవ్వుతున్నాడు అంతే మన వల్ల.
అదే ఓకే.
చిన్నప్పుడు చెప్పేవారు కదా కొంతమంది తిరగకూడదని.
సరే మీరందరూ వేరే వీడియో చేసుకోండి. అయితే ఇప్పుడు ఏంటి, నేను దేనికి వచ్చాను?
చాలు మాస్టర్.
స్పెషల్ క్లాసెస్ చెప్పడానికి వచ్చాను. క్లాసెస్ నేను చెప్పాలి, మీరు వినాలి.
సరే master.
So anyways, December 29th.
Yo.
Yes, what is happening on December 29th?
Bubble gum release.
The whole world is gonna be bubble gumified.
Yo.
Master మీరు కూడా ఒక Line చెప్తే ఎందుకు చూడాలి బాబు?
Yes. సిగరెట్ తాగితే వస్తుంది దమ్ దమ్ దమ్. 29th December వస్తుంది bubble gum. Okay, so 29 December bubble gum cinema theatres లో రిలీజ్ అవుతుంది. అందరూ ఓన్లీ థియేటర్స్ లోనే చూడండి.
Yes.
అదే విధంగా ఓన్లీ ఇండియాలోనే కాకుండా ఓవర్సీస్ లో కూడా రిలీజ్ అవుతుంది. సో ఎక్కడ రిలీజ్ అయినా సరే కేవలం థియేటర్ లో చూడండి. చూసి if you like it please spread the word just like a bubble gum.
నచ్చుతుంది పక్కా, ఖచ్చితంగా, డౌట్ లేదు.
నచ్చుతుంది, ఖచ్చితంగా నచ్చుతుంది. ఎవరి కోసం? ఎవడు?